మొంథా తుఫాన్ పై రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ గా ఉంది. మొంథా తుఫాన్ ప్రభావం రాష్ట్రంపై తీవ్రంగా ఉంటుంది అనే సమాచారంతో APSDMA ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
ఏపీపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా ఉంది. ఈరోజు అర్ధరాత్రికి మొంథా తుఫాన్ తీరం దాటేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా పరిస్థితిని మొత్తాన్ని కూడా నిశ్చితంగా కూడా గమనిస్తూ ఉంది. ప్రధానంగా APSDMA, Andhra Pradesh state disaster management authority ఏవైతే ప్రస్తుతం పరిస్థితి మొత్తాన్ని మానిటర్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చే డైరెక్షన్ ఆధారంగా రాష్ట్రంలో ఎటువంటి విపత్తులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, తీరానికి సంబంధించి దాటేటటువంటి అవకాశం నేపథ్యంలో ఎక్కడెక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ పరిస్థితిని మొత్తాన్ని కూడా నిశ్చితంగా కూడా అంచనా వేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో వర్షాభావం ఏ విధంగా ఉంది, ఎదురుగాలు ఏ రకంగా వీస్తూ ఉన్నాయి, అక్కడ పరిస్థితి ఏ రకంగా ఉంది, ఎంతసేపట్లో ఎంత మొత్తంలో రెయిన్ఫాల్ నమోదయ్యేటటువంటి అవకాశం ఉందనే దానికి సంబంధించి కూడా నిశ్చితంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తోంది APSDMA. మనం చూస్తే కనుక ఏ జిల్లాలకు సంబంధించి మొత్తం 26 జిల్లాలకు సంబంధించినటువంటి రెయిన్ఫాల్ డేటాను అంచనా వేస్తూనే రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని కూడా పంపుతూ ఉంది. ప్రస్తుతం ఆర్టీజీఎస్కి సంబంధించి అనుసంధానం చేస్తూనే APSDMA మొత్తం 16 శాఖలకు సంబంధించి కీలకమైనటువంటి అన్ని శాఖలు కూడా ఇక్కడి నుంచే మానిటర్ చేస్తున్నాయి. అందులో ప్రధానంగా విద్య, వైద్యం, అగ్రికల్చర్తో పాటు రెవెన్యూ, పోలీస్, అలాగే ఫైర్ సేఫ్టీ, అలాగే చాలా కీలకమైనటువంటి అన్ని శాఖలు కూడా ఇక్కడి నుంచే పరిస్థితిని మొత్తాన్ని మానిటర్ చేసేలా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మనం చూస్తే కనుక ఆర్టీజీఎస్కి సంబంధించి ఇక్కడికి వస్తున్నటువంటి డేటా మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు అనుసంధానం చేస్తూనే ఇటు APSDMA MD ఎవరైతే ప్రకాష్ జైన్ ఎండి ఉన్నారో ఆయన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదికలు పంపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈరోజు రాత్రికి తీరం దాటేటటువంటి అవకాశం ఉందన్న సమాచారంతో ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిస్థితిని కూడా అంచనా వేస్తుంది. ప్రస్తుతం ఎవరైతే ఏపీఎస్డిఎంఏకి సంబంధించినటువంటి ఆ పూర్ణచంద్ ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయన ఎనలిస్ట్గా కూడా ఉన్నారు. సార్, ఈరోజు రాత్రికి తీరం దాటేటటువంటి అవకాశం ఉందా? అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది సార్, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం కనుక అబ్జర్వేషన్ చూసుకుంటే మనకి ఇది మచిలీపట్నానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా కాకినాడకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది కాకినాడ కోనసీమ మధ్యలో తీరం దాటే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది కాకినాడకి దగ్గరలో. అదేవిధంగా చూసుకుంటే కనుక మనకి ఈరోజు ఆల్రెడీ అన్ని జిల్లాలకి, కోస్తా జిల్లాలకి heavy rainfall, very heavy rainfall forecast అయితే ఇవ్వడం జరిగింది. ప్రజలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రాత్రిలోపు అరౌండ్ 11:30 లోపు మనకి ల్యాండ్ఫాల్ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నది అనమాట. ఇప్పుడు
అంటే ఏ ప్రాంతాలపైన తీవ్రంగా ప్రభావం ఉండే అవకాశం ఉంది? ఇప్పుడు ప్రస్తుతం కోస్టల్ రీజియన్లోనే కొంత ఈ ప్రభావం చూపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నా తీరం దాటక విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఏమైనా ఉందా?
రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా తీర ప్రాంతంలో దాటేటప్పుడు మనం చూసుకున్నట్టయితే కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి అండ్ అనకాపల్లి ఈ 4 జిల్లాల్లో ఎక్కువ తీవ్రత ఉంటుంది. అదే విండ్ స్పీడ్స్ చూసుకుంటే కనుక ఎక్కువగా మనకి కాకినాడ, కోనసీమ జిల్లాలకి ఈదురుగాలు ఎక్కువగా వీచే అవకాశం అయితే ఉన్నది.
ఇది ప్రస్తుతం తాజాగా ఏపీఎస్డిఎంఏలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ అశోక్తో వసంత్, TV9 APSDMA నుంచి.